గద్దర్ ఆశయ సాధనకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తుందని అన్నారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో గద్దర్ విగ్రహావిష్కరణలో భట్టి పాల్గొన్నారు. గద్దర్ ఓ పోరాట యోధుడు, ఉద్యమ నేత అని కొనియాడారు. ఇందిరమ్మ రాజ్యం రావాలని గద్దర్ కోరారని, పేదల భూములను గత ప్రభుత్వాలు గద్దర్లా లాక్కున్నాయన్నారు. రైతు బంధు ముసుగులో బీఆర్ఎస్ పార్టీ పేదల భూములను స్వాధీనం చేసుకుందని విమర్శించారు.
పురస్కరించుకొని గతంలో కూడా ఒకసారి ఇక్కడ కార్యక్రమం పెట్టినప్పుడు వచ్చాము. అప్పుడు కూడా కంచాల గారు తీసుకున్నారు, సత్తయ్య గారు, భరత్ గారు, ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకత్వం అంతా కలిసి పెద్ద ఎత్తున గద్దరన్న గారి పేరు మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఇక్కడ విగ్రహాన్ని పెట్టాలనుకుంటున్నాం, ఆయన పేరు మీద కొన్ని కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. దానికి మీరు అందరూ సహకరించాలని కూడా కోరారు. అప్పటికి ఇంకా ఇందిరమ్మ రాజ్యం తీసుకొని రావటం కోసం ప్రోత్సహించినటువంటి పెద్ద మనిషి. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో కొద్దిమంది చేతుల్లో బందీ అయిపోయి స్వేచ్ఛ కోల్పోయాం, స్వతంత్రం కోల్పోయాం, భావ స్వేచ్ఛకి ఇక్కడ తావేలేదు. ఆనాటి ఉమ్మడి రాష్ట్రంలో కంటే కూడా దోపిడీ గురవుతా ఉన్నాం. ఈ దోపిడీ నుంచి బయటపడేయాలి.